అమ్మ నమస్కారం లత గారు.
నమస్తే అండి.
ఇంకా ఎనిమిదో రోజు అమ్మవారిని ఎలాగా మనం పూజించాలి అది చెప్పండి, వివరించండి.
దుర్గాష్టమి ఈ రోజు అంటే దుర్గాదేవిని ఆరాధించటం ముఖ్యమైన రోజు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు సప్తమి, అష్టమి, నవమి తిథులలో అమ్మవారిని ప్రత్యేకించి మనం ఆరాధన చేసే రోజు. ఈ రెండు రోజులు కూడా, ఈ అంటే సప్తమి తిథి రోజు, అష్టమి తిథి రోజు, నవమి తిథి రోజు కూడా ప్రత్యేక అలంకరణలతోటి ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన అనేది చేస్తూ ఉంటాం. దుర్గాదేవిని ఆరాధించేటప్పుడు అందరూ కూడా ఏమనుకుంటారంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు మనకి సకల శుభాలు కలుగుతాయి. సకల శుభాలు కలగటం అంటే ఏమిటి అనేది మనం ఆలోచించాలి. అన్నప్పుడు ఏంటంటే మనలో ఉండే రుగ్మతలు ఏవైతే ఉంటాయో, శారీరక పరంగా ఉండేవి, మానసిక పరంగా ఉండే రుగ్మతలని అమ్మవారు తొలగిస్తుంది. అందుకనే అమ్మవారు దుర్గములను తొలగిస్తుంది అని అంటారు. దుర్గములు అని అంటే ఒక భావం కష్టాలు, దుర్గము అని అంటే ఏంటంటే శరీరము. మన శరీరంలో ఉన్న ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో, ఏవైతే మానసికంగా ఉండే దుర్గుణాలు ఏవైతే మనం బయటికి కూడా చూపించమో, కనిపించవో, వాటిని కూడా అమ్మవారి ఆరాధనతోటి తొలగిపోతాయి అని చెప్పటం. అమ్మవారి దగ్గరికి చేరాలంటే ఒకటే ఏంటి అంటే, ఒకటి ధ్యానం, రెండోది ఏంటి ధ్యాస. అంతే కదండి. ఒకటి ధ్యానం చేయాలి, రెండు మన ధ్యాస నిలబెట్టాలి. ధ్యానం చెయ్యాలన్నా ధ్యాస నిలబెట్టాలన్నా కూడా అమ్మవారి అనుగ్రహమే ఉండాలి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ధ్యానం కోసం, ధ్యాస కోసం చేస్తున్నాము అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? మనకి ఎక్కడ ఆటంకాలు రాకూడదు. అలాగే మనం ఎదుర్కొనే కష్టాలు కూడా తొలగిపోవాలి. అంతే కదండి. ఇప్పుడు ఇవాళ పొద్దున వంట చేసుకోవాలనుకోండి, వంట చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో కష్టం వచ్చింది అనుకోండి, వంట చేసుకోలేం కదా. ఈ రోజు అమ్మవారి పూజ చేసుకుందాం అనుకున్నాం, ఏదో ప్రాబ్లం వచ్చింది. అమ్మవారి పూజ చేసుకోవాలి అని అంటే ఈ ప్రాబ్లం లేకపోతే అక్కడ ఆ అమ్మవారి పూజ చేసుకోగలం. ఇలాంటి ప్రాబ్లమ్స్ తరచుగా ఎవరికైనా వస్తున్నాయి అన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఆరాధన చేయాల్సింది దుర్గాదేవిని అనమాట. అంటే నేను వంట అని మాట్లాడాను, నా ఉద్దేశంలో ఎటువంటి పనైనా, ఎటువంటి పని తలపెట్టినా మనకి గనక కష్టాలు ఎదురవుతుంటే అప్పుడు మనం ఆరాధన చేయాల్సింది ఎవరిని అని అంటే దుర్గాదేవిని. అలాగే దుర్గాదేవికి సంబంధించి ఇందాక మామూలుగా కూడా ఆ దుర్గని కానీ, చండిని కానీ, ఇలాగ కాళిని కానీ ఆరాధన చేస్తున్నప్పుడు వీళ్ళకి గారెలు నైవేద్యంగా పెడతాం. పులిహోర, గారెలు, కట్టె పొంగలి ఇలాంటివి నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అలాగే అమ్మవారికి ఎర్రటి చీరని మనం ధారణ చేస్తాము. అలాగే దీంతో పాటు ఎర్రటి పువ్వులు, కలువ పువ్వులు, లేకపోతే మనకి దొరికే తామర పువ్వులు, పింక్ కలర్లో ఉండే తామర పువ్వులు, నల్ల కలువలు, నల్ల కలువలు దొరికితే నల్ల కలువలు, ఇలాంటి వాటితోటి అమ్మవారి ఆరాధన చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా దుర్గా సప్తశతి కానీ, లేకపోతే దుర్గాదేవికి సంబంధించిన శ్లోకాలు కానీ, అష్టోత్తరం కానీ, సహస్రనామాలు కానీ మనం ప్రత్యేకించి చదవాలి. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా అమ్మవారికి చేయాల్సిన అభిషేకం ఏంటంటే కొబ్బరి ముక్కలతోటి అభిషేకం చేయటం. కొబ్బరి ముక్కలతోటి అభిషేకం చేయడము, అలాగే కొబ్బరిని నైవేద్యంగా పెట్టడము, అలాగే కొబ్బరిని మనము విప్రునికి దానం ఇవ్వటము. సాధారణంగా చాలా మంది కడుపుతో ఉన్న వాళ్ళకి వచ్చే ప్రశ్న ఏంటంటే, మీరు ఇవన్నీ చెప్తున్నారు బానే ఉంది, కడుపుతో ఉన్న వాళ్ళు గుళ్ళకెళ్ళకూడదు, లేకపోతే కడుపుతో ఉన్న వాళ్ళు మామూలుగా టెంకాయ కొట్టకూడదు, లేకపోతే ఇంతసేపు కూర్చొని పూజ చెయ్యకూడదు, కింద కూర్చోకూడదు, ఎలాంటి అంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక ఎంజాయ్మెంట్ కాకుండా ఒక డిసీజ్ లాగా మారిపోతుంది. అంటే మనకి డాక్టర్ చెప్పకపోయినా మనకి మనం అనేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటున్నాం. అమ్మవారి పూజ ఎంత బాగా చేస్తేనండి మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా అమ్మవారిని ఇప్పుడు వివేకానందుడు లాంటి పుత్రుడు కలగాలన్నా, రామకృష్ణుడు లాంటి కొడుకు కావాలన్నా, ఇంకా మహామహులు మనకి పిల్లలుగా పుట్టాలంటే అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలి. ఒక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, ఒక దుర్గా అనుగ్రహం ఉండాలి, ఒక సరస్వతి అనుగ్రహం ఉండాలి. ఇవి ఉంటేనే మనకి అలాంటి మంచి పుత్రులు పుత్రిక పుడతారు. అందుకని ఏంటంటే కడుపుతో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. వాళ్ళ శక్తానుసారం చేయండి. ఏడో నెల వరకు కూడా అభిషేకాలు చేసుకోవచ్చు, అష్టోత్తరాలు చదువుకోవచ్చు, శతనామాలు చదువుకోవచ్చు. అలాగే ఉండగలిగితే ఉండండి, కానీ కడుపుతో ఉన్న వాళ్ళని మనం ఏం ఉపవాసాలు ఉండమని చెప్పం గనక వాళ్ళు భోజనాది కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. కొబ్బరికాయ కొట్టడం అనేది మాత్రమే చెయ్యకూడదు, అది భర్త కూడా చెయ్యకూడదు. ఏడో నెల వచ్చిన తర్వాత ఆ కడుపుతో ఉన్న స్త్రీ గాని అలాగే ఆమె భర్త గాని కొబ్బరికాయ కొట్టకుండా ఉంటే సరిపోతుంది. మిగతా పూజాది కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఆడవాళ్ళకి కొంచెం పీరియడ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి కనుక మామూలుగా సంకల్పం చెప్పుకున్నప్పుడు కంకణ ధారణ చేస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులు కూడా మేము అమ్మవారి పూజాది కార్యక్రమాలు చేసుకుంటాము అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరూ కూడా కంకణం కట్టుకుంటారు. అయితే ఆ మామూలుగా చెప్పింది ఏంటి అని అంటే ఇలాగ ఆడవారికి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు భర్త ఆడవాళ్ళు చెయ్యకపోయినా భర్త కంపల్సరీగా చెయ్యాలి. ఇప్పుడు ఇది ఉల్టా అయిపోయింది. ఏంటంటే భర్తని దీపం పెట్టమన్నారు, ఆడవాళ్ళని అన్ని సమకూర్చమన్నారు. ఇప్పుడు ఆడవాళ్లే అన్ని సమకూర్చుకుంటున్నారు, ఆడవాళ్లే పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు. తప్పేమీ లేదండి, ఎక్కడా తప్పు లేదు. ఆరాధన విషయంలో ఆడదానికి స్వతంత్రం ఉంది, అలాగే మగవాళ్ళు చేయాలి, ఆడవాళ్ళు చేయాలి. కానీ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా ఈ నవరాత్రులు వచ్చేటప్పటికి ఆడవారు ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే ఇలాంటి ఇబ్బందులు కనుక ఉంటే మీ భర్తతోటి మాట్లాడుకొని వారితోటి మీరు కంకణధారణ చేస్తే మీరు ఆ నాలుగు రోజులు చేయకపోయినా వారు ముఖ్యంగా కూర్చొని పూజాది కార్యక్రమాలు నిర్వహించాల్సిందే. ఒకసారి కంకణధారణ జరిగిన తర్వాత మధ్యలో ఇబ్బంది వచ్చిందని చెప్పి మానేయకూడదు. అలాగే ఎక్కడైనా మనకేవో అశౌచాలు కూడా వస్తూ ఉంటాయి గనక విన్నప్పుడు తలస్నానం చేసి పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి, ముఖ్యమైనవి ఉంటే తప్ప. ఇది గమనించుకోవాలి. కాబట్టి దుర్గాదేవి దగ్గరకు వచ్చేటప్పటికి అందరికీ తెలిసిందే దుర్గమాసురుడి కథ మనం చెప్పుకుంటూ ఉంటాం. దుర్గమాసురుడి కథ మనం చెప్పుకున్నప్పుడు దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడు ఒకసారి బ్రహ్మకి తపస్సు చేశాడు. బ్రహ్మ గురించి తపస్సు చేసినప్పుడు ఏంటి ప్రత్యక్షమైన తర్వాత నీ కోరిక ఏమిటి, నీకేం కావాలి అని అడిగినప్పుడు వేదాలు అన్నీ కూడా చదివిన ఎవరైతే బ్రాహ్మణులు ఉంటారో వాళ్ళు ఈ వేదాలను మర్చిపోవాలి.
వేదాలు మంచి ఇది ఇదొక కోరిక, వింత కోరిక.
వేదాలు మర్చిపోవాలన్నారు ఆయన. ఆ వింత కోరిక. ఇప్పటి వరకు మనం ఎంతసేపు రాక్షసులు మేము మాకు మరణం లేకుండా కావాలని కోరుకున్న వాళ్ళని చూసాం, కానీ దుర్గమాసురుడు మాత్రం కొంచెం తెలివిగలవాడు. ఎందుకు తెలివిగలవాడు అని అంటే ఆయన ఒకసారి వాళ్ళ తాతగారిని అడిగాడు, శుక్రాచార్యుడిని అడిగాడు, గురువు గారు కదా ఆయన, ఏంటి ఎందుకు దేవతలందరూ ఇంత బలంగా ఉంటున్నారు, వీళ్ళకి ఇంత హెల్ప్ వస్తోంది, మా రాక్షసులు బలవంతులే కానీ మా రాక్షసులు ప్రతిసారి యుద్ధంలో ఓడిపోతూ ఉంటారు, ఒక నిమిషం గెలిచినట్టు కనపడతారు, అల్టిమేట్ విన్నర్స్ మాత్రం ఎప్పుడూ దేవుళ్ళే, దీనికి కారణం ఏమిటి అని అంటే అప్పుడు శుక్రాచార్యుడు ఏమన్నాడంటే మీరెవ్వరూ కూడా వేదాలను ఫాలో అవ్వరు, కానీ దేవతలందరూ కూడా వేదాలను ఫాలో అవుతారు. అందుకని వేదాన్ని బట్టి వాళ్ళు అక్కడ వాళ్ళకి చేస్తున్న దాన ధర్మాలు లేకపోతే వాళ్ళకి జరుగుతున్న హోమాలు ఏవైతే ఉంటాయో వారి పేరు మీద వాళ్ళకి వచ్చేది హోమం ద్వారా ఏదైతే ఉంటుందో అది వాళ్ళని బలోపేతం చేస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పాడనమాట. అందుకని ఈయన ఏమన్నాడంటే నాకు అసలు వేదాలు వద్దు, వేదాలు ఉండబట్టి కదా వీళ్ళందరికీ బలం వస్తుంది, ఈ బ్రాహ్మణులందరూ ఇంత మేధస్సు కలిగి ఉంటున్నారు, అందుకని ఋషులకు కానీ బ్రాహ్మణులకి కానీ వేదం మర్చిపోయారంటే అప్పుడు బలహీనులు అయ్యేది ఎవరు అని అంటే దేవతలు. అది ఆయన ఆలోచన చేసుకున్నాడు అనమాట. అందుకని ఏం చేశాడంటే నాకు వాళ్ళు మర్చిపోవడమే కావాలి అన్నాడు. సరే బ్రహ్మ తదాస్తు అని వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఆయనను ఎవరు కూడా అంటే ఒకసారి అహంకారం వస్తుంది కదండి, అహంకారంతో ఆయన విర్రవీగటం మొదలు పెట్టాడు. దాంతో ఏమైందంటే ఎవరైనా సరే వేదం కానీ లేకపోతే ఒక హోమం కానీ చేద్దాం అనుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే సరిగ్గా ఆ టైంకి మంత్రాలు లాంటివి ఏవి కూడా గుర్తు రాలేదు. అందుకని దేవతలకి అందాల్సినవేవి కూడా ఆ యజ్ఞ రూపంలో అందాల్సినవి ఏవి కూడా వాళ్ళకి అందలేదన్నమాట. దాంతో దేవతలు చాలా వరకు కూడా నీరసపడిపోయారు. ఇలా నీరసంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అమ్మవారి ఆరాధన చేశారు. చేసినప్పుడు అమ్మవారు శతాక్షి అంటాం. అందుకనే మనకి ఇప్పుడు ఈ ఆగస్టులో కూడా మనం చూస్తే శాకంబరీదేవి అవతారంలో అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటాం. అందుకని అప్పుడు అమ్మవారు ఏంటంటే ఇన్ఫైనట్ అంటాం, అంటే ఇన్ని తలలు, ఇన్ని చేతులు, ఇన్ని కళ్ళు అని కాకుండా ఆవిడ అన్లిమిట్ అనంతంగా ఆవిడ అన్నీ కూడా వీళ్ళకి ఆహారం ఇచ్చింది అనమాట.
అనంతం.
ఇచ్చి ఆ తర్వాత దుర్గమాసురుణ్ణి సంహరించడానికి వెళ్ళింది. అలాగే దుర్ దుర్గమాసురుణ్ణి సంహరించింది కనుక అప్పటి నుంచి ఆవిడ పేరు దుర్గగా మారిందనమాట. అలాగ మళ్ళీ మన వేదాలు మనకి తిరిగి రావటం వలన మళ్ళీ దేవతలకి శక్తి పుంజుకొని వాళ్ళు వాళ్ళ కర్మ వాళ్ళు ఏం చెయ్యాలో వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళటం కనపడుతూ ఉంటుంది. అందుకని ఈ రోజు ప్రత్యేకించి మన దుర్గమాసురుడు కొన్న అహంకారం ఏదైతే ఉందో, ఆయన అహంకారమే కదా, ఇప్పుడు అహంకారం వలన ఆయన ఆలోచించుకోలేకుండా పోయాడు. అందుకని అహంకారం అనే దాన్ని కనుక మనం వదలగలిగితే అమ్మవారి అనుగ్రహం మనకి చక్కగా లభిస్తుందని మనకి కథ కూడా చెప్తూ ఉంటుంది.
ఎటువంటి అంటే మనకి ప్రసాదంగా ఏమి ఇవ్వాలంటారు?
ఇందాక నేను చెప్పాను కదా, గారెలు, కట్టె పొంగలి, పులిహోర, ఏది చింతపండుతో చేసే పులిహోర. మొదట్లో కొంచెం నిమ్మకాయ పులిహోర అలాంటివి చేయమంటారు, కానీ ఇప్పుడు మాత్రం మనం చేసేది ఏమిటి అని అంటే చింతపండు పులిహోర. ఇవి అమ్మవారికి ఇష్టము, ఇవి పెట్టచ్చు. తీపి నైవేద్యంగా ఏంటి అంటే చాలా వరకు కూడా మనం బెల్లంతో చేసిన పరమాన్నమే నైవేద్యంగా పెడుతూ ఉంటాం.
ఇంకా పువ్వులు కానీ స్తోత్రం కానీ ఒకసారి చెప్పండి మరొకసారి.
స్తోత్రాలకు వచ్చేటప్పటికి ఏంటంటే దుర్గ దుర్గాదేవికి సంబంధించిన అన్ని స్తోత్రాలు మనం చదువుకోవచ్చు. దుర్గా స్తోత్రం కానీ, సహస్రనామాలు కానీ, అలాగే దుర్గాదేవికి సంబంధించిన ఇంకా ఏమైనా మనకి తెలిసిన దుర్గా సప్తశతి కానీ, ఇలాంటివి అన్నీ కూడా మనం చదువుకోవచ్చు మన శక్తానుసారం అండి. నేను ఇవేవి చదవలేను, నాకు ఇవేవి రావు, నాకు ఒట్టి లలితే వచ్చంటారా, చక్కగా లలితా సహస్రనామాలు ప్రతిరోజు చదువుకోవచ్చు. పొద్దున చదువుకోవచ్చు, రాత్రి చదువుకోవచ్చు. అలవాటు అయిపోయిన కొద్దీ మనకి నోరు కూడా బాగా తిరుగుతూ ఉంటుంది కనుక ఒకటి రెండు చోట్ల కొంచెం అక్కడ ఇక్కడ తప్పు పోతే తప్పులు పోకుండా చదువుకున్నారంటే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే దుర్గా దుర్గాదేవి ఆరాధనలో భాగంగా ఎర్రటి పువ్వులని మనం అమ్మవారికి సమర్పిస్తూ ఉండాలి.